మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్గా ఒకటో వార్డు కౌన్సిలర్ అయిన దుర్గప్ప గారి అశోక్ గౌడ్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్న బీఆర్ఎస్ కౌన్సిలర్లు సోమవారం రోజున పూర్తి స్థాయిలో చైర్మన్ను కౌన్సిలర్లు ఓటింగ్ పద్ధతి ద్వారా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన అశోక్ గౌడ్ గారు టాప్ న్యూస్తో మాట్లాడుతూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి వార్డులో పర్యటిస్తూ ప్రజల సమస్యలను తెలుసుకొని వార్డు సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తానని టాప్ న్యూస్ ద్వారా ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మా top news trust of people ప్రతినిధి జహీర్ ఇక్బాల్ గారు మరిన్ని వివరాలు తెలియజేస్తారు.
నర్సాపూర్ చైర్మన్గా ఎన్నుకోబడినటువంటి అశోక్ గౌడ్ గారు మనతో ఉన్నారు. సార్, ముందుగా కంగ్రాచులేషన్ సార్. నర్సాపూర్ మున్సిపాలిటీ ఎన్నో సమస్యలతో కూడుకొని ఉన్నది. ఇక మీ ఆధ్వర్యంలో నర్సాపూర్ మున్సిపాలిటీ అభివృద్ధి పదంలో నడవాలని మా ఛానల్ తరపున కూడా కోరుకుంటున్నాం సార్, ప్రజల తరపున కూడా కోరుకుంటున్నాము. రెండు నిమిషాలు ప్రజలను ఉద్దేశించి సార్.
మరి ఈరోజు నర్సాపూర్ పట్టణ ప్రజలు, మరి మా కౌన్సిలర్లు, మరి సునీతా లక్ష్మారెడ్డి గారి సారథ్యంలో, మా మదన్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి హరీష్ హరీష్ రావు గారి ఆశీస్సులతో, మరి పెద్దలు గోపి గారు, మన మా చంద్రగౌడ్ గారు, మరి ఇక ముఖ్యమైన నాయకులు చాలా కష్టపడి మరి ఈరోజు బీజేపీలో ఉన్న టీఆర్ఎస్లో గెలిచి బీజేపీలో పోయినాక, మరి వారు పార్టీకి మోసం చేసి పోయినాక, మరి ఈరోజు మరి మరి తిరిగి మేము టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. మరి ఎందుకంటే సమస్యలు చాలా కొట్టుమిట్టాడున్నాయి. అరవై ఐదు కోట్ల నిధులు మా ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అరవై ఐదు కోట్ల నిధులు ఇచ్చినా మరి దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో మరి విఫలమైన అప్పటి నాయకత్వం. మరి ఈరోజు ఒక నలభై ఐదు కోట్లు ఈరోజు దాన్ని ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఆపడం జరిగింది. మరి వారిని మరి మేమందరం జిల్లా మా మంత్రి మా ఎమ్మెల్యే గారి సారథ్యంలో మరి జిల్లా మంత్రివర్యులు కానీ అక్కడ ఉన్న అధి అధికారంలో ఉన్న పార్టీని కానీ మాట్లాడి మరి మా ఎమ్మెల్యే గారి సారథ్యంలో మరి మదన్ రెడ్డి గారి ఆశీస్సులతో మరి నర్సాపూర్ పట్టణ ప్రజల ఏవైతే సమస్యలు ఉన్నాయో మరి ఒక వారం పదిహేను రోజులు మరి ప్రతి వార్డును తిరిగి గల్లీ గల్లీలో ఏమేమి సమస్యలు ఉన్నా, ప్రజలకి సమస్యలు ఉన్నా, మరి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయినాయి. ఆ ఆగిపోయిన కార్యక్రమాలు చూసి చూసి మరి మరి మ్యాక్సిమం ఎంతవరకు అయితే అంతవరకు మరి ఈ మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు చేసుకునేందుకు మరి నర్సాపూర్ పట్టణ ప్రజలు కానీ మా కౌన్సిలర్ కానీ వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని మరి ప్రజల ఆశీస్సులు పొందేందుకు నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
ఇది అశోక్ గౌడ్ గారి మాటల్లోనే విషయము. పార్టీలకు అతీతంగా నర్సాపూర్లో ఉన్నటువంటి పదిహేను వార్డులలో పర్యటించి అక్కడ నెలకొన్నటువంటి సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తారని వాళ్ళు తెలియజేశారు. Thank you sir.